Welcome to Rajaneethi. ప్రభుత్వ ఉద్యోగుల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే వాళ్ళ పేర్లు రాసి పెట్టుకోండి, ఇబ్బంది పెట్టిన వాళ్ళు భవిష్యత్తులో మూల్యం చెల్లించుకుంటారని చెప్పి ఒక ఆయన ప్రకటించాడు. ఆయన రాజకీయ నాయకుడు కాదు. రాజకీయ నాయకులు సహజంగా ఇలాంటి ప్రకటనలు చేస్తూ ఉంటారు. కానీ ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఒక ప్రభుత్వోద్యోగి. ఒక ప్రభుత్వోద్యోగి అయి ఉండి ఇంత పెద్ద ప్రకటన చేశాడంటే అది నిజంగా సాహసం అనుకోవాలి. ప్రభుత్వం మీద బొత్తిగా భయం లేదని కూడా అనుకోవాలి. ఈ ప్రకటన చేసింది ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి. సదరు వెంకట్రామిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విశ్వాసపాత్రుడిగా పనిచేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ కనే కంటే జగన్మోహన్ రెడ్డికి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇతని కడప జిల్లా, కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గం సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా ఐదేళ్లు చలాయించాడు. తన మాట శాసనంగా రెచ్చిపోయాడు. అక్కడ ఉద్యోగులను బ్లాక్మెయిల్ చేశాడు. విపక్షాలకు సానుభూతి పరులుగా ఉన్న ఉద్యోగులను బెదిరించాడు. ప్రభుత్వం తరపున ప్రతిపక్ష నేతల మీద విమర్శలు చేశాడు. అసలు ప్రభుత్వ ఉద్యోగులను మర్చిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిలాగా వ్యవహరించాడు ఇతను. ఎన్నికల్లో వైసీపీ తరపున ప్రచారం చేస్తూ అడ్డంగా దొరికిపోయి సస్పెన్షన్కి గురయ్యాడు. ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది ఇతన్ని. ఇటీవల ఈ మధ్య ఉద్యోగులకు ఏదో మందు పార్టీ ఒకటి అరేంజ్ చేసి రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. దాని మీద కూడా ఒక కేసు నమోదైంది ఇతని మీద. ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఉద్యోగ సంఘం నాయకుడిగా బయటకు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రకటనలు ఇస్తున్నాడు. ఇతనికి ఎంత ధైర్యం ఉంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెడతాడు. పైగా కామెంట్లు, పొలిటికల్ కామెంట్లు చేస్తున్నాడు. ఇంకోటి, ప్రభుత్వ పాలసీని ప్రశ్నిస్తున్నా అండి. ప్రభుత్వ పాలసీలని ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు ప్రశ్నించడానికి వీల్లేదు. అది రూల్స్కు విరుద్ధం. విపక్షాలు లేకపోతే ఇంకొకరు ప్రజా సంఘాలు ప్రశ్నిస్తారు, కానీ ఆ ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగి పాలసీ గురించి ప్రశ్నించకూడదు, పాలసీని వ్యతిరేకించకూడదు. ఇతను సచివాలయ ఉద్యోగులతో తెల్లవారుజామునే తీసుకెళ్లి పెన్షన్లు ఇప్పిస్తున్నారు, అంత ఉదయాన్నే నిద్రలేపి పెన్షన్లు ఇవ్వాల్సిన అవసరం ఏంటి, ఏం మధ్యాహ్నం ఇస్తే సరిపోదా అని మాట్లాడాడు. మూడు గంటల్లో పెన్షన్ పంపిణీ చేయకపోతే ప్రపంచం ఏమన్నా తలకిందులు అవుతుందా అని కూడా ప్రశ్నించారు. ఇది ప్రభుత్వ పాలసీ, దాన్ని ఇతను ప్రశ్నిస్తున్నాడు. పైగా ఇదే రకంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా జరిగింది. ఒకటో తారీఖునే పెన్షన్లు ఇచ్చారు, ఇంటింటికి తిరిగి పెన్షన్లు ఇచ్చారు. కొంతమంది అయితే పెళ్లిపీటల మీద నుంచి లేచెళ్ళి మరీ పెళ్లి బట్టల్లోనే దుస్తు పెన్షన్లు పంపిణీ చేశారు. దాన్ని ఘనంగా సాక్షిలో వేసుకున్నారు. ఏంటి, పెళ్లి దగ్గర నుంచి వెళ్ళి పెళ్లి దుస్తులతోనే వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేశారని, పక్కూరికి వెళ్ళి పంపిణీ చేశారని అప్పుడు ఏం మాట్లాడలేదు ఈ వెంకట్రామరెడ్డి. తర్వాత ఉద్యోగులకు ఐఆర్ వెంటనే ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. వెంటనే అంటే ఎప్పుడు, నెల, సంవత్సరమా, ఆరు నెలలు అని వెటకారంగా ప్రశ్నించాడు. ఇతని బాస్ జగన్మోహన్ రెడ్డి, అనధికారికంగా జగన్మోహన్ రెడ్డి బాస్ కాబట్టి ఇతని బాస్ జగన్మోహన్ రెడ్డి అంటున్నా. మరి ఇతని బాస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫిట్మెంట్ విషయంలో ఉద్యోగులకు తీవ్రమైన అన్యాయం చేశాడు. ఆ రోజు నోరెత్తలేదు ఈ వెంకట్రామరెడ్డి.
పైగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకోండి అని ఉద్యోగులకు హితవు చెప్పాడు. ప్రభుత్వ పరిస్థితి బాగలేదు, ఆదాయాలు లేవు, అప్పులు ఉన్నాయి, మీరు సర్దుకుపోవాలని చెప్పి ఇతను హితవు చెప్పాడు ఆ రోజున. ఇప్పుడు ఐఆర్ గురించి మాట్లాడుతున్నాడు ఇతను. అసలు ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ప్రభుత్వ పాలసీలను విమర్శించడం అనేది క్రమశిక్షణ రాహిత్యం. ఈ ఒక్క కారణం చాలు ఇతని ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయడానికి. మరి ప్రభుత్వం ఇతని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుందా, లేకపోతే మా దగ్గర కక్ష సాధింపు చర్యలు ఉండవని చెప్పి ఇతను విష ప్రచారాలకు ఊతమిస్తుందో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.